మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తిట్టడం, తిట్టించుకోవడం అంటే మహా సరదా. ఆయన రెండు పటపటపట అనేస్తాడు, ఎదుటోనితో నాలుగు తిట్టించుకుంటాడు, ఎదుటోడు తిట్టింది పట్టించుకోడు, తిట్టుకో నాకేంది నేను తిట్టుకుంటూ వెళ్ళిపోతా అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇది ఆయనకున్న లక్షణం. అదే సేమ్ సిచ్యువేషను అసెంబ్లీలో కూడా తిరగబడింది. అసెంబ్లీలో ఈ అసెంబ్లీలో హరీష్ రావు గారు బడ్జెట్ మీద మాట్లాడుతూ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా, ఆ అసెంబ్లీకి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కనపడ్డాడు. ఆయన స్పీచ్ని అడుగడుగున మినిస్టర్లు ఆటంకాలు కల్పించాలని, మినిస్టర్లే కాదు మినిస్టర్లు అవుతాం అనుకునే వాళ్ళు నలుగురు ఐదుగురు దాంట్లో కావాలని నోరు తెరుచుకొని ఊకే ఉట్టిని అడ్డం పడి ఏదో ఒకటి మాట్లాడే వాళ్ళు, అర్జెంటుగా మినిస్టర్లు కావాలని కోరుకున్న వాళ్ళు కూడా ఒక ఐదారుగురు ఉన్నారు. వాళ్ళు వీళ్ళంతా కలిసి ఎంత ఆటంకాలు సృష్టించినా ఓపికగా వాళ్ళకు కౌంటర్ ఇస్తూనే మొత్తం సబ్జెక్టునంతా ముందు తీసుకుపోయి ప్రజలలో ఆ బడ్జెట్ యొక్క ఆ రూపురేఖలనంతా ప్రజల ముందు ఉంచగలిగాడు, అందులో లోపాలని చెప్పగలిగాడు హరీష్ రావు గారు. అది వ్యక్తిగా మనం ఆయన ఏదో పొగడ్తలని కాదు, ఉన్న విషయాన్ని మనం చెప్పాలి. అయితే ఆయన చెప్పేదాన్ని ఆయనకు మరింత క్రేజీనిచ్చింది ఎవరై అంటే మళ్ళీ వీళ్ళే, రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళే. అందుకని రేవంత్ రెడ్డి గారు అన్న మాటల్ని వాళ్ళు తిరిగి మళ్ళీ తిరిగి అన్నప్పుడు ఒక సెన్సేషన్గా మనకు కనపడుతుంది. ఉదాహరణకు మన కేటీఆర్ కూడా మాట్లాడాడు. కేటీఆర్ మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మీ అమ్మ అయ్యలా అయ్యల్లాగా తీసుకొచ్చేసి చదువు వచ్చినా రాకపోయినా మంత్రులను చేయాలి అంటే కేటీఆర్కి చదువు రాదు, రేవంత్ రెడ్డికి చదువు వస్తుందా? వీళ్ళిద్దరిని ఒక స్టేజ్ మీద కూర్చోబెట్టి ఇంగ్లీష్లో ఎరగ మాట్లాడానంటే ఎవరు మాట్లాడతారు? దీని ఒక విచిత్రమైన పద. కేటీఆర్కి చదువు రాదని రేవంత్ రెడ్డికి చదువు వస్తుందని చెప్పడం, లేదు రోడ్ల మరి తిరగటం వాళ్ళని తీసుకొచ్చిన రోడ్ల మరి తిరిగింది రేవంత్ రెడ్డి, రోడ్ల మరి తిరిగింది కేటీఆర్ అనేది ప్రజలకు తెలుసు కదా. ఎందుకు అనాలే, ఎందుకు అనిపించుకోవాలి? అమ్మటే కేటీఆర్ ఉండి నువ్వు నువ్వు రిజర్వ్లో వచ్చేసి నువ్వు మంత్రి అయినావు, అమ్మాయి తెచ్చారంటే ఆయన చెప్పే పేమెంట్ కోటలో నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మరి ఆ తల్లి తండ్రి వాళ్ళు తీసుకొచ్చాడు పెట్టారంటే రాహుల్ గాంధీనా రాజీవ్ గాంధీనా, వారసత్వం నుంచి వచ్చింది వాళ్ళిద్దరే కదా, ఎవరిని నువ్వు అంటున్నావని కేటీఆర్ ప్రశ్నించాడు. ఎందుకు నువ్వు తిట్లు తింటివి, నీ నాయకుల్ని తిట్టితివి, ఏమన్నా లామ్మా అది? అందుకని ముఖ్యమంత్రి అనేవాడు రన్నింగ్ కామెంటరీ అసెంబ్లీ చేయడం అనేది నేను మొదటిసారి చూస్తున్నాను. నాకు దాదాపు ఈ ఏజ్లో నేను చాలా అసెంబ్లీలు చూశాను, కానీ రన్నింగ్ కామెంటరీ ముఖ్యమంత్రి చేయడం ఎన్ని వచ్చినా మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడతారు, చాలా హుందాగా కూర్చుంటాడు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే జవాబు చెప్తాడు తప్ప రన్నింగ్ కామెంటరీ మామూలు కొత్త ఎమ్మెల్యేలాగా చేస్తూ పోవడం అనేది రేవంత్ రెడ్డికి మంచిది కాదు. నేను అనేది రేవంత్ రెడ్డి గారిని నువ్వు తిట్టడం ఎందుకు, తిట్టించుకోవడం ఎందుకు? నువ్వు తిట్టించుకుంటేవి, నీ నాయకుల్ని తిట్టించుకుంటేవి, పార్టీని తిట్టించుకుంటేవి, ఏమి లాభం ఇది? దీనివల్ల ముఖ్యమంత్రికి నేను లాభం అనుకోండి. ఈ అసెంబ్లీలో సేమ్ కనపడింది. కేటీఆర్ అన్నాడు తిట్టించుకున్నాడు, హరీష్ రావు అన్నాడు తిట్టించుకున్నాడు. ప్రజలకు ఆ, స్పష్టంగా అర్థమవుతుంది నీ గురించి. సబ్జెక్టు సబ్జెక్ట్ అని ఆయన చూపెడుతుంటాడు, ఫుల్ అట ఇట్లా ఫుల్ అని ఇట్లా మోచేయి గారు చూపెడుతుంటే ఏమన్నట్టు అది? నువ్వు ముఖ్యమంత్రి యొక్క ఈ సెటైర్లకు అర్థమేముంది? హాఫ్ నాలెడ్జ్ అంటే ఫుల్ నాలెడ్జ్ అని మో మోచేయి కింద చేపెట్టి ఫుల్ లాగా చూపెడుతున్నాడు. మరి నీకు ఫుల్ అలవాటు ఉంటే ఉంచుకో, ఎవరిలో ఎందుకంటావు? ఇవన్నీ అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలు కావు. మొదట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఆయన క్యాబినెట్ మినిస్టర్లు కానీ ఒక హోందాతనాన్ని నేర్చుకోవాలి. అప్పుడు మాత్రం ప్రజల అభిమానాన్ని చూరగొంటారు తప్ప ఎదుటోని తిట్టి బతుకుదామంటే ఎల్లకాలం కొనసాగదు.
Yeah.